నమస్తే. వరంగల్లో రోజు రోజుకి క్రైమ్ రేట్ అనేది పెరిగిపోతూ వస్తుంది. ఇప్పుడు వరంగల్లో జరిగినటువంటి తాజా సంఘటన ఏదైతే ఉందో ఉలిక్కి పడేలా చేసింది. వివాహం జరిగినటువంటి భార్య గొడవలతోనో ఏదో విధంగా వాళ్ళ పుట్టింట్లో ఉండడం అయితే జరిగింది. వాసవి కాలనీకి చెందినటువంటి వాళ్ళ పిల్లనైతే తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడం జరిగింది. కానీ ఆ మహిళ మీద జరిగినటువంటి ఏదైతే భర్తే తన మీద దాడి చేయడం, అడ్డొచ్చిన అత్తమామ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఎంజిఎం ఆసుపత్రిలోనే ఉన్నాం. ఇక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏమవుతుంది మీకు?
మా చెల్లె.
మీకు చెల్లె అంటే మీరు అక్క. ఏం అంటే ఆమె ఏం చదువుకుంది? మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయింది? ఎంతమంది పిల్లలు?
ఆమె ఏఎన్ఎం అయిపోయింది. ఏఎన్ఎం కంప్లీట్ అయినాక లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఇప్పుడు మ్యారేజ్ అయ్యి two and half years three years అవుతుంది.
ఓకే.
సిక్స్ మంత్స్ నుంచి వదిలేసి వెళ్ళిపోయిండు. ఒక పనికి పోయేటోడు కాదు, ఏం పోయేటోడు కాదు. డ్రెస్లు వేసుకుంటే ఓర్వకపోయేది, అద్దం కూడా చూసుకొని ఏడ్చేటోడు కాదు. అద్దం చూసుకుంటే కూడా అద్దం పగలగొట్టిండు.
నేను అద్దం ముందు నిలబడితే
అద్దం ముందు నిలబడితే అద్దం చూసుకోవద్దు నువ్వు అని చెప్పి అద్దం కూడా పగలగొట్టిన అట్లాంటి మెంటాలిటీ అయినది.
అంటే మెంటాలిటీ పరంగా సైకలాజికల్ గా అన్నా
అంటే ఇంట్లో నుంచి బయటికి కూడా వెళ్ళలేకపోయేది. ఓన్లీ జస్ట్ నైట్ వేసుకొని ఇంట్లోనే ఉండేది. మొన్న రీసెంట్ దాకా సిక్స్ మంత్స్ బ్యాక్ దాకా ఇంట్లోనే ఉన్నది ఆమె మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. అయితే డ్యూటీకి వెళ్తలేడే, ఏం వెళ్తలేడు. రెంట్కి ఉండేది అమ్మ వాళ్ళ ఇంటి పక్కన.
వాళ్ళ నానమ్మ
వాళ్ళ నానమ్మ చనిపోయినప్పుడు ఇంటికి పోయిండు. ఇక అప్పటి నుంచి డ్యూటీ లేదేం లేదు. లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు.
లవ్ మ్యా Love marriage
love marriage చేసుకున్నారు. ఇంట్లో ఒప్పుకోలేదు. అయినా కూడా ఒప్పుకోకుంటే వాళ్ళ ఇంట్లో ఒప్పించుకున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళతో తీసుకొచ్చిండు, అందరితో మాట్లాడిండు. ఐదు లక్షల దాకా కట్నం ఇచ్చిళ్ళు, బండి పెట్టిళ్ళు, గ్రాండ్ గా మ్యారేజ్ కూడా చేసినాం.
అంటే ఇప్పుడు లవ్ మ్యారేజ్ అంటే వాళ్ళిద్దరి మధ్యన కొద్ది గొప్ప మాటలు కానీ లవ్ అంటేనే వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్. అలాంటి టైంలో తనకు అసలు ఈ సైకాలజీ అనేది బయటికి రాలేదా?
బయటికి రాలేదు. మ్యారేజ్ అయినాక ఒక సిక్స్ మంత్స్ అంతే. సిక్స్ మంత్స్ లవ్ చేసిండు మేనోళ్ళు, మేన బావ అవుతాడు అనమాట. అయితే నమ్మింది పాలోళ్ళు అన్నట్టు. అయితే నమ్మి మ్యారేజ్ ఒప్పించుకొని సరే చేసుకుంటాం అన్నట్టు ఒప్పించుకొని చేసుకున్నారు. చేసుకున్నాక ఇక డ్యూటీకి పోడు, ఇంటికి బయట రెంట్కి ఉన్నాడు. రిలీఫ్ హాస్పిటల్లో వార్డ్ బాయ్గా చేసేది. కొద్ది రోజులు పోయిండు. ఒక ఫస్ట్ బాబు పుట్టేదాకా పోయిండు. ఫస్ట్ ఇక కథం బాబు పుట్టినాక డ్యూటీకి పోవడే మానేసిండు.
అంటే ఒక బాబు ఉన్నాడు.
ఒక బాబు two years, one and half year, two months అయితే టూ ఇయర్స్.
ఎన్ని సంవత్సరాలు? Two year one and half year.
ఇక ఆ బాబు పుట్టేదాకా పోయిండు. ఆ బాబు పుట్టినాక ఇక డ్యూటీకి పోతలేడు, ఏం పోతలేడు, పనికి పోతలేడు, ఏం పోతలేడు. అమ్మ వాళ్ళ ఇంట్లోనే తినేది. పక్కకే రూమ్ కిరాయి ఉన్నారు. ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చుకునేది తినేది, వండుకునేది తినేది, వండుకునేది తినేది. డ్యూటీకి పోతలేవు, ఏం పోతలేవు అంటే కూడా డ్యూటీ పెట్టిస్తా అని చెప్పేసి బయట డబ్బులు తీసుకొచ్చింది.
డ్యూటీ పెట్టిమంటున్నా.
One one sixty one point five one point sixty తీసుకొచ్చింది.
ఇలా నాకు డ్యూటీ పెట్టి నేను బయట నన్ను నర్సులు వీళ్ళు వాళ్ళు అది ఇది అంటారు.
తీసుకొచ్చి అని చెప్పి డ్యూటీ చేసుకుందాం, డ్యూటీ చేసుకో నువ్వు, నువ్వు డ్యూటీ చేసుకుంటే మనం బతుకుదాం అని చెప్పేసి అంటే సరే అన్నాడు. సరే అన్నాక డబ్బులు కట్టింది. కట్టినాక పోతలేడు. నేను పోను అంటాడు. ఎటు పోవంటే పోను, నేను డ్యూటీకి పోను, ఏం పోను అంటే మరి ఎవరు పోలే, నన్ను ఆయన ఆమెను మోనిత్తలేడు. ఎట్లా పడితే అట్లా కొట్టేది ఇంట్లో.
అంటే ఇప్పుడు ఆ, అసలు దాడి అయితే తీవ్రంగా జరిగింది. ఆ మెడ అదంతా విజువల్ చూస్తే చాలా భయంకరంగా ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉందనే చెప్తున్నారు.
ఇప్పుడు ఈ రోజు టుడే మేము ఇద్దరం ఒకటే దాంట్లో కేఎంసీ హాస్పిటల్ చేస్తాం సెక్యూరిటీగా. ఇద్దరం మార్నింగ్ డ్యూటీకి వెళ్ళినాం, వచ్చినాము two two twenty two thirty అయింది. ఇంటికి వచ్చేసరికి వెళ్ళిపోయింది. ఒకటే ఏరియా, ఇటు లాస్ట్కి మాది, అటు లాస్ట్కి అమ్మ వాళ్ళది. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటది. వెళ్ళేసరికి అమ్మ డాడీ ఇద్దరే ఉన్నారంట. పోయి డ్రెస్ చేంజ్ చేసుకుని నైట్ వేసుకుని బాబుకి పాలిస్తా అంటే already two two times three times వచ్చిండంట. వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేరంట. పక్కన పిన్ని వాళ్ళు ఉన్నారు, ఒక పిన్ని చెల్లె, వీళ్ళు అక్కడ సిచ్యువేషన్ జరుగుతుంటే అక్కడ వాళ్ళు ఉన్నారు. అయితే లే రాలేదా అంటే పల్లె అంటే రాలేదన్నారట. వచ్చిందట, మళ్ళీ ఎందుకు వస్తాను అని చెప్పేసి అంటాను కూడా టూ డేస్ త్రీ డేస్ నుంచి వచ్చిండట. మాట్లాడడానికి వస్తుంది కావ మాట్లాడడానికి వచ్చిండు కావచ్చు అని అనుకున్నది.
అంటే ఈ గొడవకు ముందు వీళ్ళిద్దరి మధ్యన అంత గట్టిగా ఏమైనా ఫైటింగ్ ఏమైనా జరిగిందా?
గట్టిగా అనేది ఏం ఫైటింగ్ లేదు, జస్ట్ డ్యూటీకి పోతలేవు డ్యూటీకి పో అని చెప్పేసి అన్నది. పెద్ద మనుషులలో మాట్లాడుకున్నారు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ లో టైం పెట్టిల్లు, వన్ ఇయర్ టైం పెట్టిల్లు, నువ్వు డ్యూటీకి పోతే నేను వస్తా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. బయట కూడా ఎక్కడికి పోదామే. ఇప్పుడు ఈ రీసెంట్ గా న్యూ ఇయర్ కి మొన్న వన్ మంత్ అవుతుంది డ్యూటీ ఎక్కి ఆమె. ఆయనకు డ్యూటీ కానీ ఆయనకు డబ్బులు కట్టింది, ఆయన డ్యూటీకి పోతలేడు. పోకపోతే మళ్ళీ డబ్బులు రిటర్న్ రావు కదా. ఇక చిన్న బాబు ఉన్నాడు, ఎట్లా నేనే చేసుకుంటా పని అని చెప్పి ఆమె రీసెంట్ గా మొన్న వన్ మంత్ అవుతుంది అంతే, జనవరిలో ఎక్కింది.
ఈ వన్ మంత్ లోనే ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడు.
ఈ వన్ మంత్ లో ఆ ఈ వన్ మంత్ వరకు రాలేదు. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చిండు, జస్ట్ నార్మల్ గా మాట్లాడడం మాట్లాడడానికి వస్తాడు కావచ్చు అని అనుకున్నది. అనుకుని డ్యూటీ వచ్చింది, నైట్ వేసుకుని ఇట్లా పడుకొని ఇట్లా పాలిస్తా అంటే వచ్చి టూ టైమ్స్ వచ్చిందట. అమ్మ వాళ్ళు బయట రూమ్ లో ఉన్నారట.
పాలిస్తున్న తల్లి మీద దాడి చేశాడు.
ఆ ఇట్లా పడుకొని ఇట్లా పాలిస్తాందంట. వస్తాంటే ఇట్లా మొత్తం వన్ సైడ్ మొత్తం ఇట్లా నరికిండంట. పక్కకు పిన్ని వాళ్ళు ఉన్నారు, చెప్తున్నారు ఇంకో.
అంటే అసలు ఆ, మీ ఇద్దరి మధ్యన గొడవ జరుగుతున్నప్పుడు మీరు ఉండే ఉంటారు కదమ్మా. ప్రస్తుతం ఎవరైతే దాడి జరిగిందో వాళ్ళ అమ్మగారు మనతో ఉన్నారో, ఆమెకు కూడా తీవ్ర గాయాలు తగిలినాయి. మీరు అది అలానే ఉంచుకోండి. అసలు ఏం జరిగిందమ్మా? అంటే అంతకుముందు మీ అల్లుడితో ఏమైనా గొడవలు ఉన్నాయా? వాళ్ళిద్దరి మధ్యన ఏమైనా గొడవలు ఉన్నాయా? లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారు కదా.
అయితే వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటే ఈ చిన్న చిన్న వాటికి అనుమానించుడు, టార్చర్ పెట్టుడు అంటే మా ఇంట్లో మా పెద్ద బావ కొడుకు ఒక ఆయన లాయర్ చేస్తాడు, ఆయన దగ్గర తీసుకుపోయి కూడా మాట ఇచ్చినాం, మాట్లాడిపించినాం.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లాంటి టార్చర్లు ఉండద్దు, నువ్వు వయసు పిల్ల కానీ ఆ వయసు పిల్ల ఇట్లాంటి అనుమానిస్తావు, ఇప్పుడే మొగను పోయి ఉండి గట్లా అంటావా నువ్వు ఆడపిల్ల నాది ఇది అని అన్నాడు. సరే నీకు నచ్చలు అట్లా అనను అన్నాడు.
ఉమ్.
మా ఇంటికి రా అన్నాడు. నువ్వు ఇక్కడనే పని చేస్తలేవు, మీ ఇంటికి పోతే కూడా ఇట్లనే తాగి తిని తిరుగుతారట, పన్నెండు ఒంటి గంట వరకు వస్తారట, ఈమె ఒక్కతే ఉంటుందట.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ అత్త మామ కూడా బయటికి కూడా వెళ్ళనియరట, తిన్నవా ఉన్నవా అని కూడా చూడరట వాళ్ళు.
ఉమ్.
ఆయన వచ్చినాకనే తినాలట ఈమె.
ఉమ్.
ఒకవేళ తిన్నా కూడా నువ్వు నాకు రా నాకు ముందే తిన్నావా అని అంటాడని ఆమె వచ్చేదాకా చూసేదట.
ఉమ్.
ఇక ఇదంతా కుదరని పని, నేను మీ ఇంటికి రాను, నాకు సంవత్సరం అంటే మస్తు నరకం చూపిస్తున్నావు.
ఉమ్. అంటే పిల్ల తల్లి అంటే ఆకలి అవుతుంది, పిల్లగాడి పాలు ఇవ్వాలి అన్న మామూలు వాళ్ళకంటే కూడా ఎక్కువ ఆకలి ఉంటది కదా ఫీడింగ్ వల్ల.
అట్లా తిన్నా కూడా టార్చరే, ఆమెను పట్టేసిన టార్చరే. నాకు నచ్చినట్టే ఉండాలి అంతే, నీ ఇష్టం వచ్చినట్టు ఉండద్దు అని అంటే ఇక ఈమె అనేది సరే నువ్వు మారితేనే నేను వస్తా, నాకు ఆరు నెలల టైం ఇవ్వండి.
ఉమ్. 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 ఉమ్.
పెద్ద మనుషులలో మూడు నెలలు టైం పెట్టిళ్ళు. మూడు నెలలు కాదు పెద్ద నాన్న, నేను ఆరు నెలలు టైం తీసుకుంటా, ఆయన తాగొద్దు, టార్చర్ పెట్టద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే మా ఇంటి పక్క కిరాయికి ఉంటాను కదా, నేను బయటనైనా కిరాయికి ఉంటా, ఆయన డ్యూటీ చేసుకోమ్మను అన్నది.
ఉమ్.
సార్
అంటే అంతకుముందు ఎప్పుడన్నా కొట్టాడా అమ్మ మీ అమ్మాయిని?
కొట్టిండు. వాళ్ళ మేనమామలు వాళ్ళందరూ చూసి రోడ్డు మీద కూడా ఎంటికలు పట్టి గుంజుకుపోయిండు. నా పిల్లల్ని గుంజుకపోతాను, నా ఎవడు అడ్డం రావద్దని గుంజుకుపోయిండు. ఆంజనేయ గుడి దాకా, మెయిన్ రోడ్డు దాకా గుంజుకుపోయిండు. అందరు గిట్ట నిలబడి చూసేటోళ్ళ కానీ ఒక్క లచ్చి ఆపలేదు. ఇక నేనే వెనుకబడి ఉరికిన, ఆటో తీసుకొస్తానని పోతే నేను పోయి నా బిడ్డను తీసుకొని వచ్చిన. తీసుకొని ఇంటికి వచ్చినాక ఇక కథం వాళ్ళ మేనమామలు వాళ్ళు వీళ్ళు రే వాడుకో వాడబోరిని ఇంటికలు పట్టి గుంజుకుపోతాను వేంద్ర, ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి, మనిషి వేరారా, మా విలువ తీస్తాను వేంద్ర, మా చెల్లె కొడుకు అయ్యి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళని పిల్లలు, నువ్వు వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ ఇంట్లో నరకం అనుభవిస్తున్నావు, ఇజ్జత్ పరువు పోతుందిరా అని వాళ్ళు ఒప్పడంగానే చక్కగా వేయండి. ఇక ఒక రోజేమో కడుపులు నొత్తుంది కడుపులు నొత్తుంది అని వచ్చిండు సెల్లు పట్టుకొని. సెల్లు పట్టుకొని వస్తే ఆయన రికార్డింగ్లన్నీ ఇట్లా చేస్తా అట్లా చేస్తా సంపిస్తా ఇది చేస్తా అది చేస్తా అని రికార్డింగ్లు ఉన్నాయి. ఈమె ఏం చేసిందంటే తా ఈమె సెల్లు ఆయన గుంజుకొని పోగానే ఆయన సెల్లు కింద పడ్డ తాగిన్నాడు. ఆమె సెల్లు తీసి చూస్తే దీన్ని మంత్రాలు చేయాలి, దీన్ని ఇట్లా చేయాలి, దీన్ని చంపేయాలి, ఇది నాకు అవసరం లేదు, దీంతో సంవత్సరం సంసారం చేసిన వేస్ట్ అయింది అది ఇది అని అన్ని రికార్డింగ్లు ఉన్నాయి. అవి వాళ్ళ పెద్ద నాన్న కొడుకులతోటి వాళ్ళ పెద్దమ్మ బిడ్డలతోటి మాట్లాడుతాండు.
బంధువులతో మాట్లాడినవన్నీ మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
నువ్వు అయితే నువ్వు గిట్ల నన్ను చంపాలని ట్రై చేస్తున్నావా, నాకు అవసరం లేదు, నువ్వు మారినా మారకున్నా నా బతుకు నేను బతుకున్నా, కొడుకుని పట్టుకున్నా, కొడుకుని ఎట్లా చూసుకోవాలో నాకు తెలుసు,
ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పుట్టింటికి వచ్చింది, మీ దగ్గరకు వచ్చింది, అక్కడ ప్రాణ భయం ఉందని.
పెట్టుకొని బతుకుతాంది. అట్లా ఇట్లా ఇట్లాంటి పంతానికి నువ్వు పాలు పడుతున్నావా, అయితే ఏ రాత్రి నన్ను కొడతాడు, ఇప్పటికే ఇన్ని రెండు మూడు సార్లు కొట్టిండు కదా అని ఆమెకు దెబ్బలకు భయపడి ఇక రా రానని చక్కగా సుబేదారి పోలీస్ స్టేషన్ మహిళా పోలీస్ స్టేషన్లో నన్ను ఇట్లా టార్చర్ పెడతాను కొడుతున్నాడు కేసు పెట్టొచ్చింది. పెట్టేస్తే వాళ్ళు ఆరు నెలల టైం పెట్టిండ్రు. ఫిబ్రవరి ఇరవై తారీఖు మళ్ళీ ఇవాళ ఇవాళ పోయి మాట్లాడాలి. ఇక ఇక ఇవాళ నచ్చే ఒకటి చేసిండు లోపలికి వచ్చి
ఇవాళే వచ్చి మాట్లాడాలి.
ఇవాళ మేము పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడాలి అన్నట్టు వాళ్ళు ఫోన్ చేస్తే మేము పోవాలి. ఇక
ఈ దాడిలో మీకు కూడా బాగానే తగిలినట్టున్నాయి కదా దెబ్బలు, గట్టినే తాకినాయి మెడకి ముఖానికి, మీ ఆయన గారికి కూడా.
మా ఆయన కూడా మొత్తం మా ఆయన మొత్తం నెత్తంతా పలిగింది, మోచేతులు పలిగినాయి. ఇక మేము ఇద్దరమే ఇక పోరాడుతున్నాం. ఆమె బెడ్రూమ్లో ఉన్నది, కొట్టిండు. అమ్మ అన్న వాళ్ళే నేను లోపల కురికిన. ఏంది నేను షూ అనుకుంటానా, షాక్ అనుకుంటలేను, షూ అనుకుంటానా, కళ్ళు కనబడతలేవు, ఏంది ఏందని నేను ఎగబడుతూనే ఉన్నా. ఎగబడుతుంటే నన్ను కొట్టంగా నాకు రక్తం వెళ్ళింది. వెళ్ళంగానే ఇట్లా కొట్టంగా రక్తం జిల్లంగానే మా ఆయన ఏం చేసిండు, నా ముందు కురికొచ్చిండు. ఇక ఆయన కూడా కొట్టిండు. ఇక మా ఆమె ఆమె బోర్ల పడ్డది అల్లనే మంచాలనే, పిల్లగాడు ఏడుతాడు, పిల్లగాడి మీద మొత్తం రక్తమే. నేను ఈయనను కొడతా అంటే నేను ఇద్దరం కలిసి బయట కురికొచ్చిన, కొట్టు సంపుతండే కొట్టు సంపుతండే రింకులు సుమలత నేను మొత్తుకుంటానే ఎవ్వరు లేరు ఇళ్ళ. ఇక వాడు దబదబ వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఇక బయట
చూస్తున్నారా, తను మాట్లాడుతుంటే తనకు బ్లడ్ కూడా వస్తుంది, గాయాలు కూడా తీవ్రంగా జరిగినాయి. తను ఇంకా మాట్లాడించే ప్రయత్నం వద్దు, ఎందుకంటే ఆల్రెడీ తనకి ఆ బ్లడ్ అనేది బ్లీడింగ్ అవుతూ ఉంది. అసలు ఏం జరిగిందని చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడుతాను.
ఇక ఇక చంప చంపాలనే షాక్ పట్టుకొచ్చిండు కదా మేడం. ఇక ముగ్గురు ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కొడతానన్నట్టుగానే షాక్ పట్టుకొని వచ్చిండంటే ప్లాన్ మీదనే లోపలికి వచ్చిండు. ఇక అది ఎప్పుడు ఎప్పుడు రోడ్ల మీద దొరుకుతుంది సంపదామా అని చూస్తాండు.
ఆ ప్లాన్తోనే మీ మీదకి వచ్చాడు.
ఆమె ఇక లక్కతోటే పోవుడు వచ్చుడు, ఒక్కోసారి వాళ్ళ బాబా బండి మీద తీసుకొచ్చుడు. ఇక ఒక్కతి ఒంటరిగా పోతలేదు, ఎవరితో ఒకరితో డ్యూటీకి పోతుంది. ఆయన కొడతాడన్న భయం ఉన్నది ఆమెకు ఆల్రెడీగా.
సంపుతాడన్న భయం ఉన్నది ఆమెకు.
మహిళా పోలీస్ స్టేషన్ లో ఈ రోజు విచారణకు పిలుస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి గొడవలు లేకుండా సర్దిపుచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి పంపించాల్సిన సమయానికి ఈ రోజు వెళ్లాల్సింది స్టేషన్ కి, ఇదే రోజు ఇక్కడికి వచ్చి పక్కా ప్లాన్ తోనే దాడి చేశాడంటూ వాళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. ఆల్రెడీ అంతకు ముందు కూడా వారిద్దరి మధ్యన గొడవలు తారాస్థాయికి వెళ్ళి తనని చంపడానికి పక్కా ప్లాన్ తో ఉన్నటువంటి రికార్డింగ్లు కూడా ఫోన్ లో ఉన్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళ బంధువులను అడిగే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అంటే వీళ్ళకి పెళ్ళైన దగ్గర నుంచి మీ చుట్టుపక్కల మీరు అందరూ చూసుంటారు, బంధువులకి వాళ్ళ ప్రవర్తన అనేది తెలిసి ఉంటది కదా. అబ్బాయి మనస్తత్వం ఎలా ఉండేది అంటే మంచివాడేనా, ఎట్లుండేది, భార్యను ఎలా చూసుకునేవాడు?
ఏం మంచిగా చూసుకోలేదు, ఏం లేదు, అట్లనే ఉన్నాడు మామూలుగా అంతే.
అంటే మీకు పరిచయం అయిన దగ్గర నుంచి
కొద్ది రోజులు నటించిండు రూమ్ లో. తర్వాత ఆమె పాప చెప్పింది వాళ్ళ అమ్మకి ఇట్లా ఇట్లా ఉన్నాడు అమ్మ ఇట్లా అని చెప్పింది. చెప్తే ఇక వాళ్ళు అదే ఫాలో అయిండు. అయ్యేసి ఇక వాళ్ళ వాళ్ళు పక్కకు కొంచెం మనమే పక్కకు ఉందాం, ఎందుకు మంచిగా లేదు కదా అని పక్కకు పెట్టుకున్నారు. ఒక ఆరు నెలలు మూడు నెలలు టైం అట్లా అడుగుతా అంటే అట్లనే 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 రెండు సార్లు వచ్చిండు, మూడోసారికి పని చేసిండు అంతే.
అంతకుముందు కొట్టినట్టుగా మీకు ఏమన్నా చెప్పుకుందా?
మామూలుగా కొట్టేది కానీ పాప మాకేం చెప్పకపోయేది, వాళ్ళ తల్లికి చెప్పుకునేది.
ఆమెనే కడుపులో దాచుకుంది కదా, లవ్ మ్యారేజ్ కదా.
రోడ్డు మీద వాళ్ళ పాలల్లో ముందు కొట్టుకుంటా పోయిన రోజులు కూడా ఉన్నాయి, కానీ ఎవరు మాట్లాడలేదు. అయినా కూడా మీరు మాట్లాడు ఇట్లా ఇట్లా ఎంటికలు పట్టి గుంజుకపోతుంటే కూడా ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు.
జనాలు చచ్చిపోతుంటేనే పట్టించుకోవట్లేదు, కొడితే ఎవరు పట్టించుకుంటారు ఇప్పుడు?
ఇప్పటికి కూడా వాళ్ళు అదే అట్లనే ఉన్నారు. ఆయన చేయాలనుకున్నాడు, చేసిండు. అట్లా
అంటే వాళ్ళ ఆమెకు జరిగింది, రేపు పొద్దున మనకు జరగవచ్చు.
ఎవరికైనా జరుగుతుంది, ఎవరికైనా లేని మనుషులు లేని టైంలో వచ్చి ఆయన చేసిండు. మేము అసలు ఊకే కావాలి ఉండం కదా, పాప పోయి వచ్చింది సరే అని అప్పుడే కూకుంటాము. అవి అట్లా ఆయన చేసిండు.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఇది జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారా, చుట్టుపక్కల అసలు ఎవరన్నా ఉన్నారా? మీరు
దూరమే ఉంటాం మేడం, దూరమే ఉంటాం.
దూరమే ఉన్నారు. అంటే ఆమె అరిసే వరకు వచ్చారు.
అందరు అనేసరికి అందరు వచ్చేసిండ్రు అట్లా.
వచ్చాం. వాళ్ళు అసలు హాస్పిటల్కి వచ్చేసి మేము ఇళ్ళకి పోతే చూస్తే ఇంట్లో మొత్తం ఇట్లా మొత్తం బ్లడ్, ఇంట్లో గొడ్లను కోసినట్టు మనుషులను కోసినట్టు.
బ్లడ్. ఆ దాడి జరిగిన తర్వాత అసలు అమ్మాయి మాట్లాడిందా, అసలు స్పృహలో ఉందా?
తీసుకెళ్ళినాం. కార్లు వేస్తా అంటే ఆమె సోయే లేదు, కాళ్ళు స్ట్రైట్ గా కూడా వేస్తలేదు అసలు.
కరెక్ట్ మెడ మీద పడింది అంటున్నారు.
ఇక్కడనే పడ్డది. పడేసరికి ఇట్లా మా ఆడబిడ్డ నైట్ పెట్టుకొని తీసుకొచ్చి అందులో వేసినాం. మా అన్నకైతే ఆయనతో కూడా సోయి లేదు, ఇట్లా కారిపోతుంది. ఇంకా ఇప్పటి కూడా
అంటే ఇక్కడ నుంచి ఇటు సైడ్ పడ్డది, ఇటు ఇట్లా ఇటు చెవుడు.
ఏ సైడ్ పడుకున్నదట.
ఇంత గ్యాప్ ఇట్లా బాగా
బాబుకు పాలిచ్చి అంటే మనం ఇటు సైడ్ కొంగొని ఉంటాం కదా,
వచ్చేసరికి
అంటే లోపలికి లోపలికి చెయ్యెళ్తుంది.
ఇంత గ్యాప్ ఉన్నది మేడం, సెల్లులు ఉంది, ఘోరంగా ఉన్నది మస్తు.
అంటే అసలు అంతకుముందు ఎప్పుడైనా గొడవలైనట్టు మీకు చెప్పుకుందా అమ్మ అమ్మాయి ఎప్పుడైనా?
మేము ఊరు నుంచి వెళ్ళి వచ్చినాం మేడం, ఊరు నుంచి వచ్చినాం. మా మన్మరాలు
మేడం అందరికి తెలుసు గల్లీలో
మా మన్మరాలు అది మా బిడ్డ బిడ్డనే ఎవ్వరు కాదు.
మొత్తం ఈ నుంచి ఆడదాకా రోడ్డు మీద గుంజుకపోయేది.
వాడు మన నమ్మించి ఇట్లా మోసం చేస్తాడని మేము అనుకోలేదు. వాళ్ళ అమ్మ కూడా మా అన్న బిడ్డనే, అది అది కూడా దూరం కాదు, ఇంత మోసం చేస్తాడని నేను అనుకోలే. మా వాళ్ళు కదా, మా రక్తం కదా అనుకున్నాం, కానీ మా పిల్లలు ఇట్లా మోసం చేసి ఇట్లా కొట్టి చంపుతాడని మేము అనుకోలేము మేడం.
అన్నకు కూడా లేదు. వాళ్ళ అమ్మ మొన్నటి దాకా బొచ్చుడు పైసలు పెట్టి బ్రతికించుకున్నది, ఇప్పుడు అయినా కూడా సిక్ అయి ఉన్నాడు మేడం. ఇప్పుడు అంత దెబ్బలు తగిలినాక ఆయన ఎట్లా కోలుకుంటాడు?
అసలు అయినా పని చేయకుంటుండే కొంచెం కాపాడుకుంటాండ్రు. ఆరోగ్యం మంచిగా లేకుంటుంటే వాళ్ళే పిల్ల ఆడపిల్లలు నలుగురు వాటికి కాపాడుకుంటారు తండ్రి కదా. ఇప్పుడు ఇట్లా చేసేసాను, ఇంకేం చేస్తాం మనం?
అంటే వీళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారమ్మా? ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న
ఏం చేయరు,
ఇళ్ళలో పని చేస్తారు.
కూలి పనే, ఇళ్ళల్లో పని.
పిచ్చం లంజలు కూలి పని చేసుకొని బతికేటోళ్ళు వీళ్ళ మీద ఆధారపడి తెచ్చి పెడితే మేము తిని బతుకుతామని అనుకో.
ఇళ్ళ పని అట్లనే చేసుకుంటాం. మాది మేము ఇంట్లో లోపల ఉంటాము, ఎలా తీసుకుంటాం.
చూస్తున్నారు కదా, అంత చిన్న పసికందుకి కన్న తల్లి ఇంట్లో కూర్చొని పాలిస్తున్న క్రమంలో పడుకొని ఆ అమ్మాయి ఆ బిడ్డకు పాలిచ్చే సోయిలో తను ఉండగా ఇంట్లోకి వచ్చి డైరెక్ట్ ఆ అమ్మాయి పా ఎక్కడైతే పాలిస్తుందో ఆ రూమ్ లోకి వెళ్ళిపోయి మెడ మీద అయితే ఆ కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడి జరిగిన క్రమంలో ఆ ఒక వ్యక్తి ఎవరైతే మన చేయి ఉంటుందో ఆ చేయి కూడా లోపలికి వెళ్ళే అంత గ్యాప్ ఉందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అలానే ఆ దాడిని అడ్డుకునే ప్రయత్నం చేసిన తల్లిదండ్రుల మీద కూడా దా దాడి చేయడం జరిగింది. అందులో తల్లిదండ్రులు కూడా తీవ్రంగా గాయపడడం జరిగింది. ఇప్పటి వరకు మనతో మాట్లాడిన ఆమె చూ చూడొచ్చు మనం, ఆ మొహం మీద కానివ్వండి, ఆ మెడ మీద అంతా కూడా దెబ్బలు ఉన్నాయి. ఆమె పరిస్థితి కూడా విషమంగా ఉంది. అటు బా ఎవరైతే బాధితురాలు ఉందో వాళ్ళ తండ్రి కూడా సీరియస్ గా ఉన్నారు. మొన్నటిదాకా ఆరోగ్యం బాగాలేదని చెప్తున్నారు. ఎక్కడో ఎక్కడో జరుగుతున్నాయి అనుకుంటే నగరం నడిబొడ్డులో నడి ఇంట్లో ఎవరింట్లో వాళ్ళకి రక్షణ లేకపోతే అసలు ఏమవుతుంది వ్యవస్థ?
నడి ఇంట్లోనే జరిగింది. అది ఏంటిది అసలు?
పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ ఎంత ఇక ఏదన్నా అంటే గవర్నమెంట్ అంటున్నారు, పోలీస్ వ్యవస్థ అంటున్నారు. అంటే పెట్రోలింగ్ చేయాలి, భయం ఉండాలి. ఒక వ్యక్తి ఒక నేరం చేయాలంటే వాడి ఒంట్లో వణుకు పుట్టాలి. అలాంటిది ఇక్కడ ఇంత రక్షణ లేకుండా ఎవరికి నడి రోడ్డు మీదకి వస్తే రక్షణ ఉండదు, జాబ్లకి వెళ్ళే దగ్గర ఉండదు, అసలు మహిళలకి ఎక్కడా కూడా రక్షణ లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆఖరికి ఇంట్లో ఉండే ఎవరింట్లో వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. దీని మీద కఠిన చర్యలు తీసుకోకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పండి.
మేడం వాడిని మాత్రం పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కేసు పెట్టాల్సిన కాదు, కేసు పెట్టి లోపలేస్తామనాల్సిన అవసరం లేదు. వాడిని మాకు అప్పచెప్పాలి అంతే. వాడు మా చెల్లెని ఎట్లా నరికిండో మేము అట్లా నరుకుతాం, మా డాడీని ఎట్లా నరికిండో మా చెల్లెని ఎట్లా నరికిండో దానికి ఒక్క మచ్చ మొక్క మీద మచ్చ కూడా లేదు. మా చిన్న చెల్లె మా భర్తతో ఇట్లా కష్టాలు పడుతుందంటే లేకున్నా మంచిదని అమ్మ వాళ్ళతో ఉండు తిని ఉండలేని తిని ఉండు అని మేము చెప్పుకున్నాం మా చెల్లెకు. ఉంటే వాళ్ళు మాకు అనుకున్నా కానీ వాడు ఇట్లా నరుకుతాడు అని అనుకోలే నేను. వాడిని మాత్రం స్టేషన్ లో కేసు పెట్టి లోపలేసుడు కాదు, జైల్లో వేయాల్సిన అవసరం లేదు. వాడిని మాకు అప్ప చెప్పాలి. మా చెల్లెని ఎట్లా నరికిండో మా డాడీని ఎట్లా నరికిండో మేము అట్లా నరుకుతాము. వాళ్ళ తల్లి ముగ్గురిని వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి మాకు అవసరం లేదు. వాళ్ళు ఏం చెప్పిలో ఏం చెప్పలేదో మేము వినలేదు మా చెల్లెతోని, వాళ్ళ తల్లిదండ్రులతో మాకు సంబంధం లేదు. వాడు మాత్రం నా చెల్లెను మా డాడీ నరికిండు కాబట్టి మేము కూడా అట్లనే గొడ్డలతో అదే గొడ్డలతో అందరు చూస్తాం మేము నరుకుతాం అంతే.
అంటే ఇప్పుడు దాడి చేసిన తర్వాత అతను పట్టుకునే ప్రయత్నం చేశారు, అతను దొరికాడా?
పోలీస్ స్టేషన్ లా ఎవరు లేరు మేడం ఆ సిచ్యువేషన్ లో. ఆమె పాలు ఇచ్చి చెప్తా పిల్ల, ఆమె ఇంట్లోనే ఉన్నది. అమ్మ డాడీ మా చెల్లె ముగ్గురే ఉంటారు. నాకు మ్యారీడ్ అయింది, నా తర్వాత ఇంకొక చెల్లె ఆమెకు మ్యారీడ్ అయింది. మేము నలుగురం అక్క చెల్లెలము. మా అమ్మ కష్టం చేసుకొని బతికి మమ్మల్ని ఇట్లా సాదుకొచ్చింది. చిన్న బిడ్డ సరే లొల్లు అవుతాయి, ఇలా కాకపోతే రేపైనా కలిసి ఉంటారు తీయ అని చెప్పేసి ఉంచింది ఇట్లా. వాడు పనికి పోతలేడు, వాడు శాతగాని శాతగానోడు, వాడు శాతగానోడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పిల్లలు ఎందుకు కనాలి? కానీ నా అబ్బాయి మీద వదిలిపెట్టిపోయిండు పెళ్ళాన్ని కొడుకును. ఆయన కూడా నా బిడ్డ నా బరువు కాదు అని ఉంచింది. పైసలు పెట్టి డ్యూటెక్కితే పని చేసుకొని దా అని బతుకుదా అని బతుకుతాంది.
చూస్తున్నారు కదా, తన భర్త ఆ, ఏది అసలు ఏ పని చేస్తలేడు, జాబ్ చేస్తలేడు, నేనైనా జాబ్కి వెళ్తానని చెప్పి తను ఈ జనవరి నుంచే ఉద్యోగంలో చేరడం జరిగింది.
అనిత సుమలత పిలుస్తారు పోనీ.
రెండు సంవత్సరాల పిల్లగాన్ని ఎలా పెంచుకోవాలి, భర్త పని చేయకపోతే నేను కూడా పని చేయకపోతే మా కుటుంబం ఏం కావాలన్న ఆలోచనతో తను కుటుంబాన్ని నడిపించడానికి జాబ్ ఎక్కింది. జనవరిలో ఎక్కింది. ఫిబ్రవరి పూర్తి అవ్వకముందే ఇంట్లో ఉన్నటువంటి పాలిస్తున్న తల్లి మీద జరిగినటువంటి ఈ దాడిలో ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉంది. తండ్రి కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వాళ్ళ అమ్మకైతే కొంచెం తీవ్రంగా గాయాలైతే జరిగినాయి. వీళ్ళందరూ చెప్పిన పరిస్థితి ప్రకారం అతను ఆల్రెడీ మెంటల్లీ సైకోలా ప్రవర్తిస్తున్నాడు. ఆల్రెడీ ఆమెను కొట్టాడు, ఆమెను చంపడానికి ప్రయత్నించిన ఆడియోలు కూడా ఉన్నాయి తన దగ్గర అని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ కేసునే కాదు, ఇలాంటి ప్రతి ఒక్క కేసుని కూడా పోలీసులు ఛాలెంజింగ్ గా తీసుకుని వాళ్ళ కఠినమైన శిక్షలు కనుక వేస్తేనే ఇటున్నటువంటి మహిళలకు కానివ్వండి, ఇంట్లో ఉండే వాళ్ళకైనా, జాబ్కి వెళ్ళే వాళ్ళకైనా, ఎవరికైనా సరే మహిళలకి రక్షణ అనేది దొరుకుతుంది. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ ఈ సంఘటనలు జరుగుతున్నంత కాలం ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని బతకాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా బయటికి వెళ్ళాలన్నా, ఇంట్లో ఉండాలన్నా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బతిలా బతకాల్సిన పరిస్థితి అయితే నెలకొంటుంది. రాను రాను సమాజం ఎటు వెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లారి లేస్తే మళ్ళీ ఏ క్రైమ్ చూడాల్సి వస్తుందో ఏంటో అనేది చూసే పరిస్థితుల్లో కూడా అందరూ ఉంటున్నారు. అటు పెళ్లి చేసిన అత్తారింటికి పంపిన తల్లిదండ్రులే కాదు, కాలేజీకి పంపించే తల్లిదండ్రులే కాదు, ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క కుటుంబం భయపడే పరిస్థితికి ఈ రోజు సమాజం దిగజారిపోయిందని చెప్పుకోవాలి. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.